హాయ్ హాయ్ హాయ్, నేను రోజా అండి.
This is Joshna. Welcome to Anvi Collections.
Hi, this is Ramani.
Hi, నా పేరు లక్ష్మీ సౌజన్య.
హాయ్ అండి, this is Harshita. అందరికీ హ్యాపీ మదర్స్ డే.
నమస్తే.
I hear the beat, it's in my chest, got me feeling some kind of way. I confess the
అమ్మా అమ్మా కింద కొంగమ్మా.
చెప్పమ్మా. ఏంటమ్మా?
ముందు పడతానమ్మా కిందకు.
అబ్బో, ఏంటి స్పెషల్ అమ్మా ఈరోజు?
తీసుకో అమ్మా. అవునమ్మా, మర్చిపోయావమ్మా.
భలే.
అబ్బో,
నువ్వు చెప్పు.
ఈరోజు హ్యాపీ మదర్స్ డే అమ్మా.
అమ్మో, thank you నాన్న.
తీసుకో అమ్మా.
అబ్బో, పర్వాలా.
అమ్మో, thank you నాన్న.
వెనకాల చూసుకో అమ్మా. ఏ, అది తీసి చూసుకో అమ్మా.
ఇట్రా అమ్మ.
కింద కొంగండి, కళ్ళు మూసుకోండి, చేతులు చాపండి.
అబ్బో,
Happy Mother's Day. I love you.
Thank you, I love you too.
ఇదిగో నీకే మదర్స్ డే గిఫ్ట్.
మమ్మీ కదమ్మ.
చాతుర్య భలే చేస్తుంది.
Happy Mother's Day. ఇక్కడ అతికిచ్చేసారు. Happy Mother's Day mummy.
ఏంటి చిన్నమ్మా?
కళ్ళు మూసుకో. Happy Mother's Day.
Thank you చిన్నమ్మా.
చూడు, నేనే చేశాను.
ఎవరు చేశారు? వావ్,
ఇది కూడా నీకోసమే.
Thank you thank you చిన్నమ్మా. ఈ హార్ట్ షేప్ ఎవరు చేశారు?
నేనే.
ఇది ఇంకొకటి.
తీసుకో.
ఓ, ప్యాకింగ్ బాగా చేసావుగా. హ్యాపీ మదర్స్ డేనా? Thank you చిన్నమ్మా.
చదువమ్మా.
సో నైస్ నానా, very good very good.
Thank you అమ్మా. ఇదిగో నా gift.
Thank you thank you thank you.
I love you అమ్మా. Happy Mother's Day.